హాయ్ అండి, ఈ కనిపించే ఆకుకూర మెంతికూర అండి. ఇది మా వీడియో పూర్తిగా చూడండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. మెంతికూర మన ఇంట్లోనే ఎంతో ఆరోగ్యంగా పెంచుకోవచ్చు, ఆర్గానిక్గా పెంచుకోవచ్చు. చూడండి, మేము పాత గమేలలో వేసాము. ఇలా వెడల్పుగా ఉంటే ఎక్కువ విత్తనాలు వేసుకుని ఎక్కువ ఆకు హార్వెస్ట్ చేసుకోవచ్చు మనం. చిన్న చిన్న కంటైనర్లో కూడా వస్తుంది ఇది, చాలా ఒత్తిగా అలా వస్తుంది. విత్తనాల సేకరణ ఎలా చేయాలంటే, మనం నిలవ విత్తనాలు వేయకూడదు. నిలవ అంటే బ్లాక్గా ఉంటాయి కదా మెంతులు, అవి వేయకూడదు. పసుపుగా ఉన్నాయే వేయాలి. ఎందుకంటే నేను ఒకసారి బ్లాక్గా ఉన్నాయి వేసాను, మొలకలు రాలేదు. తర్వాత మేము పసుపుగా ఉన్నాయి వేసాము, అవి మొలకొచ్చినాయి. ఆ బ్లాక్గా ఉన్నాయి నెక్స్ట్ ఇయర్ అనుకుంటా. అందుకని పాత విత్తనాలు నిల్వ అయిపోయినాయి మాత్రం రావు, అది గమనించుకుని వేసుకోవాలి మీరు. చూడ, గమేలలో పక్కనే వెలకలాగేసింది వేసిన వెంటనే, అందుకే అలా ఖాళీగా వస్తుంది. ఆకులు చూడండి ఎంత ఎలా ఉన్నాయో నేను చూపిస్తున్నాను. పెద్ద పెద్దగా వచ్చినాయి. వారం రోజుల్లో హార్వెస్ట్ చేసుకోవచ్చు మనం, అంత ఈజీగా పెరుగుతుంది తొందరగాను. కానీ మనకు సాయిల్ మాత్రం గుల్లగా ఉండాలి, రాళ్ళు అటు గట్ట లేకుండా నీట్గా చేత్తో నీ నీట్గా చేసుకున్న తర్వాత మనం ఈ విత్తనాలు ఫస్ట్ డే నైట్ ఒక రోజు ముందుగా మనం నానబెట్టుకుని, నీటిలో నానబెట్టుకుని నెక్స్ట్ డే వేయాలి. వేసిన తర్వాత ఆ విత్తనాల మీద మట్టి విత్తనాలు విత్తనాలన్నీ కప్పెట్టేయాలి, కనిపించకుండా మట్టిలాడిది వేసేయాలి. మూడో రోజుకి మనకి మొలకొస్తాయి. వారం రోజులకి ఎదిగిపోద్ది. పెద్దగా కావాలనుకుంటే మనకి పదిహేను రోజులు వరకు ఉంచుకోవచ్చు. ఇది మేము వారం రోజులు పైన అయింది, పదిహేను రోజులు అయింది. అందుకే పక్కన ఆకులు కూడా వచ్చినాయి. చిన్న చిన్నగా ఉండాలంటే మామూలుగా వారం రోజులు లాగేసుకోవచ్చు, పక్కన ఆకులు రావసరం లేకుండా. చూడండి, పెద్దగా ఆకులు పక్కన ఆకులు కూడా వచ్చినాయి. మాదైతే ఎంతో ఈజీగా పండించుకోవచ్చు మన ఇంట్లోనే. ఇవి తోటకూర లాంటివి అయితే సంవత్సరం అంతా పండించుకోవచ్చు. కానీ ఇది చలికాలంలో మాత్రమే ఎక్కువగా పెరిగే ఆకుకూర ఒకటేనండి, మెంతికూర ఒకటే. నవంబర్, డిసెంబర్, జనవరిలో ఎక్కువ వస్తూ ఉంటుంది మెంతికూర. ఈ కాలంలోనే వేసుకోవాలి. మీరు ఎవరైనా పెంచుకోవాలనుకుంటే వెంటనే ఇప్పుడే స్టార్ట్ చేయండి. ఈ మూడు నెలల లోపల మనం ఎక్కువ ఎక్కువ వారానికి ఒకసారి రెండు మూడు ఇట్లు వేసుకున్నామనుకో, ఒకదాని తర్వాత ఒకటి మనం హార్వెస్ట్ చేసుకుని కూరలో వేసుకోవచ్చు. ప్రతి కూరలో ఎప్పుడు రాకుండా సీజన్ వారీగా పండే కొన్ని ఉంటాయి. అందులో ఒకటి ఇది చలికాలంలో వచ్చే మెంతికూర ఒకటి. ఇది ఆరోగ్యానికి ఎంతో మంచిది. పప్పులో వేసుకోవచ్చండి. ఇది మనం ప్రతి కూరలో కూడా వేసుకోవచ్చు, ఎంతో ఆరోగ్యానికి మంచిది. షుగర్ పేషెంట్లు ఎక్కువగా వాడే మెంతికూర. దీంట్లో సలవ చేసే గుణం ఉంది.
పెద్ద ఆకులు పెద్ద పెద్దగా ఉంటే మొక్కలు మనం పచ్చడి కూడా చేసుకోవచ్చు దీన్ని. కస్తూరి మెంతి లాంటిది ఇలాంటి దానితో చిన్నగా ఉన్నప్పుడే మనం హార్వెస్ట్ చేసుకోవాలి. టెర్రస్ గార్డెన్ వాళ్ళు చాలా ఎక్కువ ఎక్కువ ఇలాంటివే పెంచుతున్నారు. మన నేల మీద మాత్రం వేయకూడదు ఇది. ఇలాంటి గమె గమెలా కాకపోయినా చిన్న చిన్న కంటైనర్లో దేంట్లో వేసుకున్నా ఇది బ్రతుకుతుంది. నేల మీద కంటే ఇలాంటి చిన్న వీటిల్లో వేసుకుంటే మనకి చాలా నీట్గా వస్తాయి, బుజ్జిగా వస్తాయి. మనం తీయడానికి కూడా మనకి ఎంతో ఈజీగా ఉంటాయి. చిన్నవి కనుక మనం ఇలాంటి చిన్న చిన్న కంటైనర్లో వేసుకుని పెంచుకోవాలి. మేము పాత పోయిన గమ్మెలా ఉంటే దాంట్లో వేసాము. మేము బ్లాక్ సాయిల్లో వేసాము, బలంగా వచ్చింది ఇది. కొంచెం ఇసుక, పెంటమట్టి, బ్లాక్ సాయిల్ మూడు మిక్సింగ్ చేసి మేము వేసాము. దీనికి పురుగులు లాంటివి ఏం పట్టవండి, మందులు కొట్టవలసిన అవసరం లేదు. మందులు కొట్టిందంటే కూర ఆకుకూర అంటే ఇది ఒకటే. అమ్మేవాళ్ళు కూడా మెంతికూర మీద ఎప్పుడు పురుగు పురుగు మందులు గట్రా కొట్టరండి. ప్రతిదానికి చీడ పడుతుంది కానీ తోటకూరకే గట్రాను ఈ మెంతికూర మాత్రం చీడ అనేది పట్టదు. ఎంతో ఆరోగ్యమైన మొక్కలు అంటే ఇవేనండి, మనం తినొచ్చు, బయట కూడా కొనుక్కొని తినొచ్చు. దీన్ని ఆర్గానిక్గా ఏమీ మందులు కొట్టరు కనుక మనం ఎక్కువగా తీసుకోవచ్చు దీన్ని. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ప్రతి ఒక్కరి ఇంట్లో పెంచుకోండి. ఈ మూడు నెలల లోపల మనం రెండు మూడు కంటైనర్లు వేసుకుంటే ఎక్కువ ఆకును తీసుకోవచ్చు. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్.